ఏంటి మేడం ఎక్కడికి?
గాజువాకి వెళ్తుందా?
రండి కూర్చోండి. ఏంటి మేడం ఎంత ఎండతో బయలుదేరారు?
చిన్న పని ఉంది, వెళ్తున్నానండి. ఇదేంటండి ఇటువైపు తీసుకెళ్తున్నారు?
Short cut madam.
Short కట్టా? అమ్మో,
Short cut madam.
నా ఫ్రెండ్ ఎస్ఐకి ఒకసారి ఫోన్ చేద్దాం. హలో శేఖర్, ఈరోజు చిన్న పనుండి గాజువాకి వెళ్దామని ఆటో ఎక్కాను. ఇంకా బిహేవ్ చేస్తున్నాడు, రాంగ్ రూట్లో కూడా తీసుకెళ్తున్నాడు. ఒకసారి ఆటో అతనితో మాట్లాడు. ఏమండి, ఈ ఫోన్ ఒకసారి మాట్లాడండి.
సరే సార్.
శ్రీరామ.
మనిషి మాటలు బట్టి వాడు గుణాన్ని ఎలా కాలిక్యులేట్ చేస్తారు మేడం? ఆయన ఎక్కడో ఎవడో ఆటో వాడు తప్పు చేశాడని అందరూ ఆటో వాళ్ళు అలాగే తప్పు చేస్తారని కూడా మీ పొరపాటు. ఈ ఆటో నమ్ముకుని మా కుటుంబాన్ని మొత్తాన్ని పోషించుకుంటున్నాం మేడం. అద్దంలో పదే పదే మిమ్మల్ని చూడడానికి కారణం చనిపోయిన మాకు కూడా వచ్చి మీలాగా ఉంటుంది మేడం.
అమ్మా చిన్ను, చుట్టాలందరూ రావడం వల్ల మన ఇల్లు సరిగ్గా సరిపోవట్లేదు. నిన్న పడుకున్నట్టే మామయ్య గదిలో వెళ్ళి పడుకో అమ్మా, వెళ్ళమ్మా.
నేను వెళ్ళనమ్మా.
ఏమ్మా సరిపోవట్లేదు కదా, మేము వంటగదిలో పడుకుంటాం, నువ్వు ఆ గదిలో పడుకో, సరేనా?
అమ్మకి ఎలా చెప్పినా అర్థం కాదు, ఎలా చెప్పాలో ఏంటో.
ఇల్లు చిన్నదవ్వడం వల్ల ఇంటికి నలుగురు చుట్టాలు వస్తే సరిపోదు. అలాగని పండక్కి పబ్బాలకి చుట్టాలను పిలుచుకోకుండా ఉంటామా ఏంటో? ఈయన ఇంకా రాలేదు.
అమ్మ దగ్గర ప్లేస్ లేదు, నేను ఈ మూలన పడుకుంటా. అమ్మకి చెప్తే తిడుతుందో ఏంటో. ఇక్కడే పడుకుంటా.
చిన్ను ఏంటి ఇక్కడ పడుకుంది? చిన్ను ఏంటమ్మా ఇక్కడ పడుకున్నావు? ఒళ్ళేంటి ఇలా కాలిపోతుంది? ఏమైందమ్మా, లోపల ఎందుకు పడుకోలేదు?
మావి దగ్గర పడుకోనమ్మా, నీ దగ్గరే పడుకుంటాను.
అసలు ఏం జరిగిందో ఏడవకుండా చెప్పమ్మా. కామంతో కళ్ళు మూసుకుపోయిన వెధవలకి చిన్నపిల్లలు పెద్దవాళ్ళని తేడా తెలియదు.
ఏం చేస్తున్నావు అక్క?
చేస్తున్నా.
చీర కొనుక్కున్నాను, చూపించడానికి తీసుకొచ్చాను.
అవునా, సరే కూర్చో.
కింద కూర్చోలేని సోఫా తీసుకోవచ్చు కదక్కా.
అంటున్నావు కానీ మన ఇల్లు ఎక్కడ సరిపోతుంది?
ఇల్లు మార్చి అక్క, పదివేలు పెట్టి. ఏటక్క ఈ చీరలు? నాలుగు చీరలు తీసుకోవచ్చు కదక్క స్కీమ్లో.
తీసుకుందాంలే.
అక్క నేను చైన్ తీసుకున్నాను, బాగుందా చూడు.
అబ్బా చాలా బాగుందమ్మా.
ఈ పసుపు తాడేటక్క మూడు వందలు పెట్టి ఇత్తడిదన్నా తీసుకోవచ్చు కదక్క.
ఉందాంలే.
రా చిన్నూరా. నేను మా పాపని ప్రైవేట్లో జాయిన్ చేశాను అక్క. మీ పాపను గవర్నమెంట్లో ఎందుకు ప్రైవేట్లో జాయిన్ చేయొచ్చు కదా.
ఆ చేద్దాంలే.
సరే అక్క, నేను వెళ్ళొస్తాను. అక్క అక్క ఊరెళ్ళామక్క.
అయ్యా ఇన్ని రోజులు
ఊర్లో మీ మరిది గారికి యాక్సిడెంట్ అయ్యింది.
అవునా, ఇప్పుడు ఎలా ఉంది?
ఈఎంఐలు కట్టలేక చాలా ఇబ్బందులు పడుతున్నామక్క. ఇంట్లో కూడా చాలా ఇబ్బందిగా ఉందక్క.
అవునా, ఇదిగో అమ్మా ఈ డబ్బులు తీసుకో తీసుకో అమ్మా.
ఇంత డబ్బా?
చూడమ్మా, ఈ వస్తువు కొనాలి ఆ వస్తువు కొనాలి అని లేనిపోని ఆడంబరాలకు పోయి ఈఎంఐల్లో తీసుకుని బాధపడకూడదు. అంతలో పొదుపు చేసుకుని జాగ్రత్తగా ఉండాలి. అలా పొదుపు చేసుకున్న డబ్బే ఇది, తీసుకో అమ్మా, జాగ్రత్త.